దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్మచి ఉన్నాను. పరిశుద్ధాత్మదేవుడు ప్రతిరోజు వాగ్దానం ఇస్తున్నప్పుడు ఆ వాగ్దానాన్ని మనము విశ్వాసముతో పొందుకొని ఆ వాగ్దానం కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను దీవించే గొప్ప దేవుడిగా ఉంటారు. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని నమ్ముచు ఉన్నాను. ప్రతిరోజు కూడా ఆ అలవాటును మీరు కలిగి ఉండండి. ప్రతిరోజు దేవునితో సమయాన్ని గడపండి, సహవాసం చేయండి. అలా చేస్తే గనక మనకు మేలు, మనము ఆశీర్వదింపబడతాం. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు ఈ దినము కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభు, ఉదయ కాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. మా అందరితో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించండి, నీ కృపలో భద్రపరచండి, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనిచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇద్దరం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము నలభై ఎనిమిదవ సంకీర్తన పద్నాలుగవ చరణమును చదువుకుందాం. ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణము వరకు ఆయన మనలను నడిపించును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. ఈ వాగ్దానము ద్వారా దేవాది దేవుడు మనలను బలపరుస్తూ ఉన్నారు. ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నారు. మన దేవుడు సదాకాలము ఆయన మనకు దేవుడుగా ఉంచి ఉన్నాడు. అన్ని కాలములకు ప్రతి ఒక్కరికి సరిపోయినటువంటి దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఆయన మరణము వరకు మనలను నడిపించే గొప్ప దేవుడు, మనతో చివరి వరకు వచ్చే దేవుడు. ఈ లోకంలో భార్య భర్తతో చివరి వరకు రాలేకపోవచ్చు, భర్త భార్యతో చివరి వరకు రాలేకపోవచ్చు, బిడ్డలు మనతో రాలేకపోవచ్చు. ఈ లోకంలో ఉన్నటువంటి బంధువులు, స్నేహితులు వీరందరూ కూడా చివరి వరకు మనతో ఉండలేకపోవచ్చు. ఏదైనా కష్టం వచ్చిందంటే, ఏదైనా అనారోగ్యం వచ్చిందంటే, ఒకవేళ మనమే మంచం మీద పడితే అందరూ ఏమనుకుంటారు? కుటుంబ సభ్యులు, బంధువులు ఏమనుకుంటారు? ఎప్పుడు చేస్తాడా, ఎప్పుడు పోతాడా అని అనుకుంటారు. లేకపోతే ఓల్డేజ్ హోమ్లో పడేద్దామా అని చాలామంది ఆలోచన చేస్తారు. ఆరోగ్యంగా ఉన్నంతసేపే వారు మనం ప్రేమిస్తారు. ఒకవేళ ఏదైనా బలహీనత, ఏదైనా సమస్య వస్తే మోస్ట్లీ మనకు దూరంగా ఉండడానికి, లేకపోతే మనలను దూరం పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. కానీ మన దేవుడు నీవు కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు నీకు దూరంగా ఉండే దేవుడు కాదు ఆయన. ఆయన సదాకాలము మనకు దేవుడు అంత మాత్రమే కాదు, మరణము వరకు మనలను నడిపించే గొప్ప దేవుడు. చివరి వరకు కూడా మనతో వచ్చేవాడు దేవుడు మాత్రమే. నీ కష్టంలో ఆయన వస్తాడు, నీ శ్రమలో ఆయన వస్తాడు, నీ దుఃఖములో ఆయన వస్తాడు, నీ యొక్క ప్రతి పరిస్థితులలో నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించే గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు అటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉండగలిగితే, ఈరోజు అటువంటి దేవుణ్ణి మనము ఆశ్రయించగలిగితే ఆయన ఖచ్చితంగా మనల్ని నడిపిస్తాడు. మనకు ప్రతి విషయాలలో కూడా సహాయం చేసే గొప్ప దేవుడుగా ఆయన ఉంటాడు. షడ్రక్, మేషక్, అబేద్నెగోల జీవితంలో మనం గమనిస్తే రాజు వారిని అగ్నిగుండంలో పడేశాడు. ఎవరు కాపాడతారో చూద్దాం, వీరి పక్షంగా ఎవరు ఉన్నారో చూద్దాం, నిజంగా వీరి దేవుడు గొప్పవాడా, వీరిని రక్షిస్తాడా, అంత శక్తిమంతుడా చూద్దాం అని చెప్పి అగ్నిగుండంలో పడేశాడు. ఏడింతలు అగ్నిగుండాన్ని పెంచాడు. ఆ అగ్నిగుండంలో ఈ ముగ్గురిని కూడా వేసేసినప్పుడు మన దేవుడు మరణము వరకు మనలను నడిపించే దేవుడు, కాపాడే దేవుడు. ఆ అగ్నిగుండంలో ఆ ముగ్గురిని వేసేస్తూ ఉంటే వారితో పాటు దేవుడు వెళ్ళిపోయాడు. ఆ అగ్నిగుండంలో నాలుగవ వ్యక్తిగా వారితో పాటు ఉన్నట్లుగా, ఆ అగ్నిగుండము నుండి దేవుడు వారిని తప్పించినట్లుగా, అందులోంచి వారికి సహాయం చేసినట్లుగా మనము చూస్తాం. మన దేవుడు మరణము వరకు కూడా మనతో వచ్చే దేవుడు, మనలను నడిపించే దేవుడు. ఆ అగ్నిగుండంలో దేవుడు వారికి తోడుగా ఉండి వారికి సహాయం చేసి వారిని విడిపించినట్లుగా షడ్రక్, మేషక్, అబేద్నెగోల జీవితంలో మనం చూస్తాం. ఈరోజు మన దేవుడు దేవుని బిడ్డలారా, మరణము వరకు, చివరి వరకు కూడా ఈ లోకంలో నీకు తోడుగా ఉండే దేవుడు, నీతో వచ్చే దేవుడు. ప్రతి పరిస్థితులలో నీ దేవుడు నీతో పాటు ఉండే దేవుడు. నీ ప్రయాణాల్లో నీకు తోడుగా ఉంటాడు. నువ్వు వెళ్తున్నటువంటి ప్రతి పరిస్థితులలో నీకు తోడుగా ఉంటాడు. నీ ఉద్యోగంలో తోడుగా ఉంటాడు. నీ వ్యాపారంలో దేవుడు తోడుగా ఉంటాడు. నీకు కలిగిన ప్రతి విషయాలలో దేవుడు నీకు తోడుగా ఉండి నడిపించే గొప్ప దేవుడుగా నిలిచి ఉన్నాడు. కాబట్టి మన దేవుడు సదాకాలము మనకు దేవుడుగా ఉంటున్నాడు. మరణము వరకు కూడా మనం నడిపించే గొప్ప దేవుడు. అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉందాం. ఆ దేవుణ్ణి ఆశ్రయిద్దాం. దేవుని యొక్క కృపను పొందుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభు, ఈ దినం మాకు చక్కని వాగ్దానం ఇచ్చారు. ఈరోజు ప్రతి ఒక్కరిని మీరు బలపరిచినందుకు మీకు వందనాలు. మీరు మాకు సదాకాలము దేవుడిగా ఉంటూ ఉన్నారు. మరణము వరకు మమ్మలను నడిపించి, విడిపించి, సహాయం చేసే గొప్ప దేవుడిగా మీరు ఉంటూ ఉన్నందుకు మీ స్తోత్రాలు. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో మీరు ఆశ్చర్యకరమైన కార్యములు చేసి సమాధానము, సంతోషము, ఆరోగ్యము అనుగ్రహించమని, నీ కృపలో భద్రపరచమని, దీవించమని, ఈరోజు దేనికోసమైతే బిడ్డలు ప్రార్థన చేస్తూ ఉన్నారో ఆ కార్యములు జరుగునుగాకని ప్రార్థన చేస్తూ యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.